ఇప్పటికే Janasena కు కూటమిలో భాగంగా 21 అసెంబ్లీ స్థానాలు తగ్గినాయి, 2 పార్లమెంటు స్థానాలు. ఆ 21 అసెంబ్లీ స్థానాల్లో 5 స్థానాలు ప్రకటించేశారు. ఇంకా 19 స్థానాలు ప్రకటించాల్సిన అవసరం ఉంది. అయితే ఇప్పుడు ఆ స్థానాల విషయంలో ఎప్పుడు ప్రకటిస్తారు ఏంటనేది అయితే ఇంకా క్లారిటీ లేదు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో Pawan కళ్యాణ్ గారి సీట్లు ఇంకా తగ్గుతాయా అనే ప్రశ్న అయితే ఉత్పన్నమవుతుంది. కారణం ఏంటి అంటే భారతీయ జనతా పార్టీ సీట్లు తన సీట్లను పెంచుకునే ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో ఆల్రెడీ ముందుగా ఇచ్చేసిన సీట్లను తగ్గించుకునే ప్రయత్నం లేదంటే తగ్గించుకోవాల్సిన అవసరం Janasena ముందు ఏర్పడుతుంది అనేది. ఎందుకంటే ఆయన కూడా ఇంకా ఆయనకు వచ్చిన 21 స్థానాలను కూడా ప్రకటించలేదు, 24 స్థానాలని ప్రకటించుకోలేదు, కనీసం ఈ స్థానాల్లో పోటీ చేస్తామని ఆ 21ని కూడా ప్రకటించలేదు. ఇప్పుడు ఆ 21లో ఒకవేళ ఒక 2 స్థానాలు ఇంకో 2 స్థానాలు త్యాగం చేయాల్సి ఉంటుంది బీజేపీకి అని అనుకుంటే ఖచ్చితంగా వాళ్ళు ఎక్కువ అడుగుతున్నారు, 10 కాదు 12 అంటే అవి ఆ 2 Janasena కి ఇచ్చే వాటిలో కోత పడతాయి అనేది Pawan కళ్యాణ్ గారు కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు అని. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ 144 ఫిక్స్ అయిపోయారు, ఆ 144 అని ప్రకటించేసుకున్నారు. తెలుగుదేశం పార్టీని కదపడానికైతే అక్కడ ఛాన్స్ కనిపించట్లేదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎక్కడికక్కడ రోడ్డు ఎక్కేస్తున్నారు, నిరసనలు చేసేస్తున్నారు, నానా రచ్చ చేసేస్తున్నారు. అది మొదటికే మోసం వస్తుంది. సో అటువంటి నేపథ్యంలో తన నాయకుల్ని జన సైనికుల్ని బుజ్జగించుకొని ఆయన తగ్గించుకోవడానికి సిద్ధపడుతున్నారు అనేది ఒక ప్రచారం. అంటే అప్పుడు ఇంకో 2 తగ్గితే ఇంకా 19 స్థానాలకే పరిమితం అవుతుందా, లేదంటే 20కి వచ్చి ఆగుతుందా Janasena? తగ్గుతాయా Janasena సీట్లు? చూద్దాం.